కంకిపాడులో దళిత గర్జనకు పార్టీ జెండాలతో వచ్చిన జనసేన కార్యకర్తలపై టీడీపీ పార్టీ నేతలు దాడి చేశారని ఒక విమర్శ జరిగింది.
ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటే ఎప్పుడు ఎవరెవరి మధ్య గొడవలు పెడదామా, ఎవరెవరి మధ్య చిచ్చులు పెడదామా, ఊర్లో ఎక్కడో జరిగిందో కూడా తీసుకొని వచ్చి వీళ్ళకే జరిగిందని చూపిస్తారు. వీళ్ళకేమంటే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు, ఎందుకంటే వీళ్ళు ఓడిపోతున్నారు. ఆ ఓటమి తాలూకా భయంతో వీళ్ళు ఈ విధంగా లేని ఉన్నట్టుగా ఉండవి లేనట్లుగా చూపిస్తారు. అక్కడ ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకోవంటే ఆ వ్యక్తుల తగాదాన్ని కూడా రెండు పార్టీల తగాదంగా సృష్టించగల సోషల్ మీడియా మేనేజ్మెంట్ అనేది ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు సంయుక్తంగా రాకదలరా ప్రోగ్రాంలో కావచ్చు, ఈరోజు శంఖారావం ప్రోగ్రాంలో కలిసిమెలిసి చేస్తూ ఉంటే ఇది చూసి ఓరవలేక ఈ విధంగా చిచ్చులు పెట్టడానికి గ్రౌండ్ రియల్ గ్రౌండ్లో ఈ విధంగా చేస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కొట్టుకుంటున్నారు. ఏంటంటే వీళ్ళు ఇసుకలో మేము స్కామ్ చేస్తే రాలేదని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు గొడవలు జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గ స్థాయిలో వాలంటీర్కి ఆ పార్టీ సర్పంచులకి గొడవలు జరుగుతున్నాయి. ఇలాంటివి వైఎస్ఆర్సీపీ పార్టీలో జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి సంయుక్తంగా రేపు రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి కార్యకర్తతో పాటు అదేవిధంగా న్యూట్రల్ పీపుల్ ప్రతి ఒక్కరు వాళ్ళ లక్ష్యం ఒకటే, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతోమంది ఈ ఐదేళ్లలో నష్టపోయారు. వాళ్ళందరికీ భరోసా ఇవ్వాలంటే, వాళ్ళందరికీ న్యాయం చేయాలంటే అది తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమని భావించి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఇద్దరు కలిసి అన్ని కార్యక్రమాలు సంయుక్తంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కావచ్చు, ఈ రోజు వచ్చే బాబు సూపర్ సిక్స్ కావచ్చు, శంఖారావం కావచ్చు, రాకదలరా కావచ్చు, ఏ ప్రోగ్రాంలో అయినా కలిసిమెలిసి చేస్తూ ఉన్నారు. మనం చూస్తే ఏ కార్యక్రమంలో అయినా కానీ వీళ్ళు ఏమంటే ఈ రోజు ఈ పొత్తు సక్సెస్ అయితే వీళ్ళు ఇదే విధంగా ఎన్నికలకు వెళ్తే మనకు కనీసం డిపాజిట్లు కూడా రావనే భయంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భయపడుతున్నారు. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో అరవై ఐదు శాతంకు పైగా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ వస్తుంది, తెలుగుదేశం జనసేనకు ఓటింగ్ వస్తుందండి. ఆ విధంగా వస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ ఈ వైఎస్ఆర్సీపీ రెండు పోతే వాళ్ళకి డిపాజిట్లు రావు. ఆ భయంతో ఎలాగైనా ఈ పొత్తుని మనం డివైడ్ చేయాలనే దురుద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. ఎందుకంటే కుటుంబాలను చీల్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మనం చూసాం వాళ్ళ సొంత కుటుంబాన్ని రెండుగా చీల్చుకున్నాడు, వాళ్ళ బాబాయిని చంపేసే పక్కన వాళ్ళపైన దోశాడు. ఈ విధంగా ఎన్నో విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన వాళ్ళపైన దోస్తుంటారు. ఈ రోజు కూడా ఎవరో వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని తీసుకొని వచ్చి ఈ విధంగా చెప్తుంటారు. అందుకే లోకేష్ గారు కూడా రీసెంట్గా బహిరంగ సభల్లో వాళ్ళ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరికీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు అందరూ ఏమని చెప్తూ ఉన్నారంటే ఈ పేటీఎం కార్యకర్తలు చేసే, ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎంలు చేసే మాటలు నమ్మొద్దని క్లారిటీగా చెప్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ విషయాలు తెలుసుకొని దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది కదా వాళ్ళకి భయం పుట్టుకుంది, వాళ్ళ నాయకుడు మొహంలో కనిపిస్తూ ఉంది భయం. మొన్న ఢిల్లీకి వెళ్తే ఆయన చుట్టూ ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉంటే కనీసం ఆయన చుట్టూ పట్టుమని ఐదు మంది కూడా లేరు. అంటే ఇక్కడ ఏముంది, వాళ్ళ పార్టీ ఎంపీలే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడని. మొన్న శాసనసభ జరిగితే కనీసం ముప్పై మంది ఎమ్మెల్యేలు కూడా లేరు, వాళ్ళ పార్టీ నూట యాభై ఒక్క మందిని గర్వంగా చెప్పుకుంటారు. దీన్ని బట్టి చూస్తే వాళ్ళందరూ ఓడిపోబోతున్నారు. ఆ ఓటమి తాలూకు భయం ఇప్పటి నుంచే వాళ్ళని వెంటాడుతుంది. ఈ రోజు నోటిఫికేషన్ రాకముందే ఈ విధంగా ఉంటే ఇంకా నోటిఫికేషన్ వస్తే వీళ్ళంతా ముందుగానే వాళ్ళకి వాళ్ళే అవుట్ అయిపోయామని చెప్పి భయపడి పారిపోయే స్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. అది చూసి ఈ వైఎస్ఆర్సీపీలో కొంతమంది పేటీఎం కుక్కలు, డబ్బుకు పనిచేసేది, ఇంట్లో అమ్మను కూడా డబ్బులు ఇస్తే తిట్టే ఇలాంటి పేటీఎం కుక్కలు ఇలాంటి పోస్టులు పెడుతున్నారు. అది ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరని మేము తెలియజేసుకుంటున్నాం.